ఈరోజు నేను తయారు చేసి చూపించబోయే రెసిపీ పెసరపప్పు బచ్చల కూర. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక అరగంట సేపు నానబెట్టిన పెసరపప్పును బాగా కడిగి ఇందులో వాటర్ అంతా వంపేసి ఇందులో వేసుకోవాలండి. అలాగే ఒక రెండు గుప్పెళ్ళంత బచ్చల కూరని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు టమాటాలను కూడా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసి కొద్దిగా పసుపు, అలానే గ్లాసు పెసరపప్పు కాబట్టి ఒక గ్లాసున్నర వరకు నీళ్లు పోసానండి. నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ పై పెట్టుకోవాలి. పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్‌లో ఉడికించుకోవాలి. మీకు కొంచెం పప్పు మెత్తగా వద్దు అనుకుంటే ఒక విజిల్ పెట్టుకున్నా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన ఒక ఐదు మినిట్స్ తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఇలా గరిటతో మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసిన తర్వాత మీకు టేస్ట్‌కి తగినంత సాల్ట్ కూడా వేసి కలిపి ఒక గ్లాసున్నర వరకు కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలండి. కొంచెం కన్సిస్టెన్సీ అనేది మనం చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది కాబట్టి మనకి నచ్చిన విధంగా మనం తయారు చేసుకోవాలి. ఆ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీనికి పోపు కూడా వేసుకుందాం. కొద్దిగా నెయ్యితో వేస్తే బాగుంటుందండి. మీకు నెయ్యి నచ్చకపోతే స్కిప్ చేసేసి ఆయిల్ వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి జీలకర్ర, ఆవాలు అలానే ఎండుమిర్చి కూడా వేసి లైట్‌గా వేగిన తర్వాత కొద్దిగా దంచిన వెల్లుల్లి కూడా వేసి వేగించుకోవాలి. ఇలా ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగువ అనేది వేసుకోండి. ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలానే కొద్దిగా కరివేపాకు, ఒక ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసి వేగించుకోవాలి. కారం అనేది మాడకుండా చూసుకోవాలండి. ఇలా లైట్‌గా వేగిన తర్వాత లాస్ట్‌లో కొత్తిమీర కూడా వేసి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పప్పు బచ్చల కూరను కూడా ఇందులో పోపులో వేసుకుంటే పప్పు బచ్చల కూర రెడీ అయిపోతుందండి. ఈ పెసరపప్పు బచ్చల కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్‌తో కానీ, రోటితో కానీ దేనితో తిన్నా బాగుంటుందండి. కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది అనుకుంటే పోపు వేసి దించిన తర్వాత కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో.